రైట్, ఇప్పుడు ఏమన్నాడంటే అభ్యాసం 14.4లో మనకు ఓజీ వక్రాలు గీయమన్నాడు. ఓజీ వక్రాలు గీయాలంటే మనం గ్రాఫ్లోనే గీయాలి కాబట్టి ఖచ్చితంగా నేను గ్రాఫ్లోనే చెప్పుకుందాం. ఇక్కడ ఏమిచ్చిందంటే మొదటి లెక్క ఒక 50 మంది శ్రామికుల దినసరి భత్యము పౌనపుణ్య విభజన పట్టికలో ఇచ్చిండు. ఈ పౌనపుణ్య విభజన పట్టికలో ఒక 50 మంది దినసరి భత్యం ఇచ్చిండు. ఆ దినసరి భత్యాన్ని ఓజీ వక్రం గీయమన్నాడు. ఓజీ వక్రం ఎలా గీయమన్నాడు? ఇక్కడ ఆరోహణ సంచిత పౌనపుణ్యం తయారు చేసి ఓజీ వక్రం గీయమన్నాడు. ఆరోహణ సంచిత పౌనపుణ్యం మనం తయారు చేయాలి. ఆరోహణ సంచిత పౌనపుణ్యం తయారు చేయాలంటే ఖచ్చితంగా మనకు ఫస్ట్ ఏముండాలి? తరగతి అంతరం, తరగతి అంతరం, తర్వాత పౌనపుణ్యం, పౌనపుణ్యం, తర్వాత ఆరోహణ సంచిత పౌనపుణ్యం, ఆరోహణ సంచిత పౌనపుణ్యం. మనం ఇప్పుడు తరగతి అంతరాలు చూసుకుంటే మనకేమి ఇచ్చింది సార్? తరగతి అంతరాలు 250 నుంచి 300. రెండవ తరగతి అంతరం 300 నుంచి 350. తర్వాత 350 నుంచి 400. తర్వాత 400 నుంచి 450. అదేవిధంగా 450 నుంచి 500. ఇవి మనకు తరగతి అంతరాలు. పౌనపుణ్యం ఏమి ఇచ్చిందంటే మొదటి పౌనపుణ్యం 12, తర్వాత 14, తర్వాత 8, తర్వాత 6, తర్వాత 10. ఇప్పుడు ఆరోహణ సంచిత పౌనపుణ్యం అన్నాడు కాబట్టి చిన్న నుంచి పెద్ద చేసుకుంటే పోతే సరిపోతుంది. చిన్నదంటే ఫస్ట్ ఇదే కూడుకుందాం, 12కు 12, మళ్ళీ 12కు ఈ 14 కూడుకుంటే 26, 26కు 8 కూడుకుంటే 34, 34కు 6 కూడుకుంటే 40, 40కి 10 కూడుకుంటే 50. ఇది ఆరోహణ సంచిత పౌనపుణ్యం. ఇప్పుడు మనము దీనికి ఏం చేయాలంటే క్రమయుగ్మాలు రాయాలి. మనం ఓజీ వక్రాలు గీయాలంటే ఎక్స్ అక్షం పైన ఏం తీసుకోవాలి, వై అక్షం పైన ఏం తీసుకోవాలంటే ఎక్స్ అక్షం పైన మనము ఈ తరగతి అంతరాల్లోని ఎగువ హద్దు తీసుకుందాం. వై అక్షం పైన ఆరోహణ సంచిత పౌనపుణ్యాన్ని మనం ఆరోహణ సంచిత పౌనఃపున్యాన్ని మనం ఏం చేద్దాం, వై అక్షం పైన తీసుకుందాం. ఇప్పుడు వీటికి తీసుకొని క్రమయుగ్మాలు రాసుకుంటే మొదటి క్రమయుగ్మం ఏమవుతుంది, 300, 12. రెండవది ఏమవుతుంది, 350, 26. అదేవిధంగా మూడవది ఏమవుతుంది, 400, 34. అదేవిధంగా నాలుగో క్రమయుగ్మం ఏమవుతుందంటే 450, 40. అదేవిధంగా ఐదవ క్రమయుగ్మము 500, 50. ఈ క్రమయుగ్మాలు తీసుకెళ్ళి మనం ఇక్కడ ఈ క్రమయుగ్మాలు తీసుకెళ్ళి గ్రాఫ్ పైన తీసుకుందాం. మనము గ్రాఫ్ పైన 4 పాదాలు ఉంటాయి. 4 పాదాల్లో నేనేం చేస్తున్నా అంటే Q1 మాత్రమే తీసుకుంటున్నా, అంటే మొదటి పాదం మాత్రమే తీసుకుంటున్నా. Q1 తీసుకోవాలంటే ఇప్పుడు నేను వాటికి ఎక్స్ అక్షం వై అక్షాన్ని గీయాలి. గీయాలంటే ఫస్ట్ ఇప్పుడు భూమికి నిలువుగా ఉండేది వై అక్షం కాబట్టి ఇది వై అక్షాన్ని గీసుకుంటున్నాం, ఇది వై. తర్వాత భూమికి సమాంతరంగా ఉండేది లేదా క్షితిజ సమాంతరంగా ఉండేది ఎక్స్ అక్షం, ఇది ఎక్స్ అక్షం. ఇక్కడ ఇది ఎక్స్ అక్షము, ఇది వై అక్షం. ఇప్పుడు మనం ఇది మూల బిందువు 0, మూల బిందువు 0. ఇక్కడ ఏమన్నాడంటే మనకు ఎక్స్ అక్షం పైన మనము తరగతి అంతరాలు తీసుకోమన్నాడు కదా. తరగతి అంతరాల్లోని ఎగువ హద్దు తీసుకున్నాం కదా. ఎగువ హద్దు ఎన్ని నుంచి 300 నుంచి స్టార్ట్ అయింది కాబట్టి 300, మొదటిది 300. తర్వాత తరగతి అంతరం 50 ఉంది కాబట్టి 350, తర్వాత 400, తర్వాత 450, తర్వాత 500. ఈ విధంగా మనము ఎగువ హద్దుల్ని ఎక్స్ అక్షం పైన, ఇంకా ఆరోహణ సంచిత పౌనఃపున్యాన్ని వై అక్షం పైన తీసుకుందాం. ఇక్కడ సంచిత పౌనఃపున్యం 50 వరకు ఉంది కాబట్టి నేనేం చేస్తున్నా అంటే 10 10 తీసుకుంటున్నా. 10 ఒక యూనిట్ 10 తీసుకుంటున్నా. 10, 20, 30, 40, 50 సరిపోయింది. ఇప్పుడు మొదటి క్రమయుగ్మం చూసుకుంటే 300 నుంచి 12, అంటే ఎక్స్ అక్షం పైన 300, వై అక్షం పైన 12, అంటే 10 తర్వాత రెండో గీతగా తీసుకోవచ్చు. ఒక్కొక్క గీత ఒక్కొక్క యూనిట్ అవుతుంది కాబట్టి 12 కాబట్టి మనకు ఒక్కొక్క గీత ఒక్కొక్క సెంటీమీటర్ అవుతుంది కాబట్టి 12 సెంటీమీటర్లు అంటే 12వ గీత అంటే 10 తర్వాత రెండవ గీత తీసుకుంటాం.
ఇక్కడ చుక్క పెట్టుకుంటే తర్వాత అదేవిధంగా 350 నుంచి 26 అన్నాడు. 350 నుంచి 26, 26 అంటే ఈ 20కి 30కి మధ్యలో 25 ఈ పెద్ద గీత, తర్వాత దానిపైన ఉన్న ఒక గీత 26 ఇక్కడ. అదేవిధంగా 400 నుంచి 34, 400 నుంచి 34, 30 ఉంది, 40 ఉంది, మధ్యలో 34 ఇక్కడ మనకు 35 కింద వస్తుంది కాబట్టి ఒక తక్కువ తీసుకుందాం 34. అదేవిధంగా 450 నుంచి 40, 450 నుంచి 40, 450 నుంచి 40 ఎగ్జాక్ట్లీ ఉంది. అదేవిధంగా 500 నుంచి 50, 500 నుంచి 50 ఇది కూడా ఉంది. వీటికి కలుపుతూ ఒక రేఖని గీసేస్తే అదే ఓజీ వక్రము. వీటికి కలుపుతూ ఒక రేఖని గీసేస్తే వీటికి కలుపుతూ ఒక రేఖని గీసేసినాం, ఇదే ఓజీ వక్రం అవుతుంది. ఇక్కడ స్కేల్ రాయాల్సిన అవసరం లేదు, రాసిన పర్లేదు. స్కేల్ చూసుకుంటే మనము ఎక్స్ అక్షం పైన ఏం తీసుకున్నాం, ఎక్స్ అక్షం పైన ఏం తీసుకున్నాం, ఖచ్చితంగా ఒక యూనిట్ అనేది మనం ఎంత తీసుకున్నాం, 50 సెంటీమీటర్లు తీసుకున్నాం. 50 సెంటీమీటర్ is equal ఒక యూనిట్ ఎంత తీసుకున్నాం, ఎక్స్ అక్షం, ఎక్స్ యాక్సిస్ 50 సెంటీమీటర్లు is equal 1 unit. అదేవిధంగా వై అక్షం పైన ఎంత తీసుకున్నాం, 10 సెంటీమీటర్లు ఒక యూనిట్, ఒక్కొక్క యూనిట్ 10 సెంటీమీటర్లుగా ఎక్స్ అక్షం వై అక్షం పైన తీసుకున్నాం. ఇది మొదటి లెక్కకు ఓజీ వక్రము.
ఒక పాఠశాల, ఇప్పుడు రెండో లెక్కలు ఏమి ఇచ్చిందంటే, ఒక పాఠశాలలో జరిగిన వైద్య పరీక్షలో తరగతిలోని 30 మంది విద్యార్థుల బరువులు కింది పట్టికలో ఇవ్వబడ్డాయి. ఈ పట్టికలో విద్యార్థుల బరువులు, ఒక 30 మంది విద్యార్థుల బరువులు ఇవ్వబడ్డాయి. ఇక్కడ ఎట్లా ఇచ్చిందంటే బరువులు కేజీలలో, కిలోలు 38 కిలోల కన్నా తక్కువ ఒక 0 మంది ఉన్నారు. అంటే 38 కిలోల కన్నా తక్కువ లేరు. అప్పుడు తర్వాత 40 కిలోల కన్నా ఒక ముగ్గురు, అదేవిధంగా మొత్తం 52 కిలోల కన్నా తక్కువ ఒక 35 మంది ఉన్నారు. ఇప్పుడు ఈ బరువుల పౌనపుణ్యాల విభజన పట్టికని మనకేం చేయమన్నాడంటే ఆరోహణ సంచిత పౌనపుణ్యం గీసి ఓజీ వక్రాన్ని కనుక్కోండి. అదేవిధంగా మధ్యగత సూత్రం వేసి కూడా మనకు లెక్క కనుక్కోమన్నాడు. మనం ఆల్రెడీ మధ్యగతము మూడు అభ్యాసంలో చేసినాం కాబట్టి ఇక్కడ ఓజీ వక్రం మాత్రమే గీద్దాం. ఇప్పుడు ఓజీ వక్రం గీయమన్నాడు ఆరోహణ సంచిత పౌనపుణ్యంలో. మనం ఓజీ వక్రం గీయాలంటే ఇక్కడ చూసుకుంటే మాకు కన్నా కన్నా తక్కువ ఇచ్చిందంటే, కన్నా తక్కువ ఇచ్చిందంటే ఖచ్చితంగా ఇక్కడ ఇచ్చింది ఏంటంటే సంచిత పౌనపుణ్యము ఇచ్చేసినట్టు, ఆరోహణ సంచిత పౌనపుణ్యమే ఇచ్చేసినట్టు. మనం ఇప్పుడు ఇక్కడ డైరెక్ట్ దీంతోనే గ్రాఫ్ గీసుకోవచ్చు. మనం దీంతోనే గ్రాఫ్ గీసుకోవచ్చు. ఇక్కడ క్రమయుగ్మాలు రాసుకుంటే ఇక్కడ మనకి ఇచ్చిన హద్దుల్ని మనం ఏం చేసుకుందాం, దిగువ హద్దు ఎగువ హద్దులే అవుతాయి. ఇవన్నీ ఎగువ హద్దులే అవుతాయి కాబట్టి క్రమయుగ్మాలు ఏమవుతుంది, 38, 0 మొదటి క్రమయుగ్మం 38, 0, తర్వాత అదేవిధంగా 40, 3, అదేవిధంగా 42, 5, అదేవిధంగా 44, 44 9. దీనికి మనం లెక్క చేయాలంటే, మధ్యగతం చేయాలంటే ఫస్ట్ తరగతి అంతరాలు రాసుకొని ఆ తర్వాత పౌనపుణ్యం కనుక్కొని పౌనపుణ్యం నుంచి ఇది సంచిత పౌనపుణ్యం ఆడే ఇచ్చింది కాబట్టి మనం అవన్నీ చేయాల్సి వస్తుంది. మనం ఇక్కడ లెక్క చేయట్లేదు, ఓజీ వక్రాలు గీస్తున్నాం కాబట్టి ఇవి ఎగువ హద్దులుగానే తీసుకోవచ్చు. ఇక్కడ ఇది డైరెక్ట్ సంచిత పౌనపుణ్యంగానే తీసుకోవచ్చు. ఇప్పుడు ఇది మనం ఎన్నోది రాసినాం, 40, 9, 44, 9, తర్వాత 46, 14, 46, 14. అదేవిధంగా ఇంకొక క్రమయుగ్మం ఏమవుతుంది, 48, 28, అదేవిధంగా 50 32, అదేవిధంగా 52 35. ఈ క్రమయుగ్మాలకు మనము ఓజీ వక్రాన్ని గీద్దాం. ఓజీ వక్రం గీయాలంటే మనకు XY అక్షాలు ఉండాలి. XY అక్షంలో మనం ఇక్కడ గ్రాఫ్లో 4 పాదాలు ఉంటాయి. ఒకటి మొదటి పాదం Q1 మాత్రమే తీసుకుందాం. ఇప్పుడు మనం ఓజీ వక్రం గీయాలంటే XY అక్షాలు కావాలి కాబట్టి ఇప్పుడు భూమికి నిలువుగా ఉండేది వై అక్షం. నేను వై అక్షాన్ని గీసుకుంటున్నా.
అదేవిధంగా భూమికి సమాంతరంగా ఉండేది ఎక్స్ అక్షం కాబట్టి ఎక్స్ అక్షాన్ని తీసుకుంటున్నాం. రెండు అక్షాలు కలిసే చోటు మూల బిందువు కాబట్టి ఇది 0 తీసుకుంటున్నాం, 0. తర్వాత ఇక్కడ మనం ఏం తీసుకుంటున్నాం, ఎక్స్ అక్షం పైన ఏంది ఆరోహణ సంచిత పుణ్యం లేదా విద్యార్థుల సంఖ్య తీసుకుంటున్నాం. తర్వాత వై అక్షం పైన సారీ విద్యార్థుల యొక్క బరువు తీసుకుంటున్నాం. ఎక్స్ అక్షం పైన విద్యార్థుల యొక్క బరువు తీసుకుంటున్నాం. ఇక్కడ వై అక్షం పైన విద్యార్థుల సంఖ్య తీసుకుంటున్నాం. ఇప్పుడు ఇక్కడ 38, మొదటిది తరగతి అంతరం ఎంత ఉండే 38, తర్వాత రెండు రెండు తక్కువగా ఎక్కువ కాబట్టి 40, తర్వాత 42, తర్వాత 44, తర్వాత 46, తర్వాత 48, తర్వాత 50, తర్వాత 52, 52 కిలోల వరకు ఉంది. అదేవిధంగా వై అక్షం పైన మనం ఎక్స్ అక్షం పైన తరగతి అంతరం అలాగే ఎగువ హద్దులు తీసుకున్నాం. ఇప్పుడు వై అక్షం పైన మనం ఏం తీసుకున్నాం, విద్యార్థుల సంఖ్య లెక్క సంచిత పౌనఃపున్యం తీసుకోవాలి కాబట్టి మనకు విద్యార్థుల సంఖ్య మొత్తం 35 వరకు ఉంది కాబట్టి నేనేం చేయాలి, ఇప్పుడు మనం ఒక 10 10 తీసుకుందాం లేదా 5 5 తీసుకుందాం. ఎక్కువ ఏ సంఖ్యలు ఉన్నాయి సరే 35 వరకు కాబట్టి ఒక 5 5 తీసుకుందాం. 5 ఒక్కొక్క యూనిట్ 5 5 తీసుకుంటే ఒక్కొక్క యూనిట్ 5 సెంటీమీటర్ తీసుకుంటే 5, 10, 15, 20, 25, 30, 35 ఈ విధంగా తీసుకుందాం మనం. ఇప్పుడు మొదటి క్రమయుగ్మం మనం ఏమంటుండే, మొదటి క్రమయుగ్మం ఎంత ఉందంటే 38 నుంచి 0, 38 నుంచి 0 అంటే ఖచ్చితంగా ఇక్కడ 38 దగ్గరనే వస్తుంది. రెండవది 40 నుంచి 3, 40 నుంచి 3. ఇక్కడ 5 5 తీసుకున్నాం కాబట్టి ఖచ్చితంగా 3 అంటే మనకు ఇది 2.5 అవుతుంది, మధ్యది 2.5 పైన ఒక గీత 3 అవుతుంది కాబట్టి 40 నుంచి 3 అంటే ఇక్కడ 2.5 పైన ఒకటి ఒక గీత. తర్వాత అదేవిధంగా 42 నుంచి 5, 42 నుంచి 5 ఇవి ఇక్కడ ఎగ్జాక్ట్లీ ఇవి రెండు ఇక్కడ కలుస్తాయి కాబట్టి ఇక్కడ. అదేవిధంగా 44 నుంచి 9, 44 నుంచి 9, 44 నుంచి 9 అంటే 10 కింద రెండవ గీత, 10 కింద రెండవ గీత ఇక్కడ, సారీ ఇక్కడ 44 అంటే ఇది ఇక్కడ 44 నుంచి 9 ఇక్కడ.
44 నుంచి 9 ఇక్కడ. తర్వాత 46 నుంచి, 46 నుంచి 14, 46 నుంచి 14 అంటే 15 కింద రెండో గీత, 15 కింద రెండో గీత ఇక్కడ. తర్వాత 48 నుంచి 28, 48 నుంచి 28, ఇది మధ్యలో 25 35కు మధ్యలో 27.5, 27.5 పైన ఒక గీత, 48 నుంచి 28 ఇక్కడ ఒక్క గీత, 28. తర్వాత 50 నుంచి 32, 50 నుంచి 32, 30, తర్వాత 32.5కు ఒక కింద 32, ఒకటి తక్కువ. అదేవిధంగా 52 నుంచి 35, 52 నుంచి 35, వీటి కలుపుతూ ఒక రేఖని గీసేస్తే అదే ఓజీ వక్రం అవుతుంది. వక్రాలు కాబట్టి ఏ విధంగా అయినా రావచ్చు. మనం బహుపదుల్లో గీస్తే ఎలా వస్తాయి మనకు? పరావలయము, సరళ రేఖను ఆ విధంగా వస్తాయి. ఇక్కడ మాత్రం వక్రాలు వక్రాల లెక్కనే రావాలి. ఇది రెండో లెక్క యొక్క ఓజీ వక్రం. ఇప్పుడు స్కేల్ రాస్తే స్కేలు ఎక్స్ అక్షం, ఎక్స్ అక్షం పైన ఎంత తీసుకున్నాం మనం? 2 2 సెంటీమీటర్లు ఒక్కొక్క యూనిట్ is equal 2 2 సెంటీమీటర్లు, 2 సెంటీమీటర్లు is equal 1 unit. అదేవిధంగా వై అక్షం పైన ఎంత తీసుకున్నాం? 5 సెంటీమీటర్లు is equal 1 unit తీసుకున్నాం. కాబట్టి ఇది రెండో లెక్క యొక్క ఓజీ వక్రము. ఇప్పుడు మూడో లెక్క. మూడో లెక్కలు ఏమిచ్చిందంటే మనకు ఒక గ్రామంలో 100 మంది రైతులు పొలంలో పండించిన ధాన్యాన్ని ఇక్కడ హెక్టార్లలో ఇచ్చిండు. ఈ పౌనపుణ్య పట్టికలో పొందుపరిచిండు. ఈ పౌనపుణ్య పట్టికని ఓజీ వక్రం గీయమంటుండు. ఓజీ వక్రం ఎందులో గీయాలంట? ఇక్కడ చూసుకుంటే ఆ అవరోహణ సంచిత పౌనపుణ్యం. ఇక్కడ ఏం చేయాలి? అవరోహణ. ఇంతకుముందు ఆరోహణ సంచిత పౌనపుణ్యంలో చేసినాం, ఇప్పుడు అవరోహణ సంచిత పౌనపుణ్యం. ఇక్కడ అవరోహణ సంచిత పౌనపుణ్యం అంటే మనము ఖచ్చితంగా ఏం తీసుకోవాలి? పెద్ద నుంచి చిన్న తీసుకెళ్ళాలి. కాబట్టి నేనేం చేస్తున్నా అంటే ఫస్ట్ ఇక్కడ ధాన్యం దిగుబడి రైతుల సంఖ్య, ఒక్కొక్క రైతు ఎంతెంత పండించిండు ఇక్కడ ఈ పౌనపుణ్య విభజనలో పట్టికలు ఇచ్చిండు. ఇక్కడ 50 హెక్టార్ నుంచి 50 నుంచి 55, సారీ 50 50 రాసిన, 50 నుంచి 55, తర్వాత 55 నుంచి 60, ఇవన్నీ దిగుబడి. ఈ రైతుల సంఖ్య 2, 8, 12, అదేవిధంగా మొత్తం ఇచ్చిండు. వీటిని మనము ఏ పౌనపుణ్యము, అవరోహణ సంచిత పౌనపుణ్యంలో ఓజీ వక్రాన్ని గీయాలి. కాబట్టి ఫస్ట్ తరగతి అంతరం, అదేవిధంగా పౌనపుణ్యం, అదేవిధంగా ఇక్కడ ఆరోహణ సంచిత పౌనపుణ్యం, అవరోహణ, సారీ అవరోహణ ఏంది, అవరోహణ సంచిత పౌనపుణ్యం, సంచిత పౌనపుణ్యం, అవరోహణ సంచిత పౌనపుణ్యం. ఈ తరగతి అంతరాలు చూసుకుంటే ఏముంది, ఫస్ట్ 50 నుంచి 55, అదేవిధంగా 55 నుంచి 60, అదేవిధంగా 60 నుంచి 65, అదేవిధంగా 65 నుంచి 70, అదేవిధంగా 70 నుంచి 75, అదేవిధంగా 75 నుంచి 80. ఇప్పుడు వీటికి పౌనపుణ్యాలు ఏంటంటే 2, 8, 12, 24, 38, 16. ఇప్పుడు మనకు కనుక్కోవాల్సింది ఏంటంటే ఇక్కడ మనము అవరోహణ సంచిత పౌనపుణ్యం అన్నాడు కాబట్టి మనం పెద్ద నుంచి తీసుకోవాలి. కాబట్టి కింది నుంచి కూడుకుంటూ పోతే మనకు పెద్ద నుంచి చిన్నది వచ్చేస్తుంది. కింది నుంచి కూడుకోవాలన్నప్పుడు ఫస్ట్ 16 కూడుకుందాం. 16కు 38 కూడుకుంటే మనకు ఎంత వస్తుంది, 16 38 అంటే 54 వస్తుంది. తర్వాత 24 54 కూడుకుంటే 78 వస్తుంది. 54కు 24 కూడుకుంటే. అదేవిధంగా ఈ 12 78 కూడుకుంటే మనకు ఎంత వస్తుంది, 2 అంటే 80, 90 వస్తుంది. 90కి 8 కూడుకుంటే 98. అదేవిధంగా 98కి 2 కూడుకుంటే 100. మనకి ఇప్పుడు పెద్ద నుంచి చిన్న వచ్చేసింది. ఇప్పుడు ఏం చేయాలంటే ఇక్కడ క్రమ యుగ్మాలు రాసుకోవాలి. ఇక్కడ అవరోహణ సంచిత పౌనపుణ్యం అన్నాడు కాబట్టి మనం ఏం చేసుకుందాం, దిగువ హద్దులు తీసుకుందాం. దిగువ హద్దు అంటే 50 కామా ఎంత 100, 50 కామా 100. అదేవిధంగా తర్వాత 55 కామా ఎంత 98. అదేవిధంగా 60 కామా 90, అదేవిధంగా 65, 70, అదేవిధంగా 70, 54, అదేవిధంగా 75, 16. ఇవి క్రమయుగ్మాలు. ఇక్కడ చూసుకుంటే తరగతి అంతరాల్ని మనం దిగువ హద్దుల్ని ఎక్స్ అక్షం పైన, అవరోహణ సంచిత పౌనఃపున్యాన్ని వై అక్షం పైన తీసుకొని ఓజీ వక్రాన్ని గీద్దాం. ఇప్పుడు మనం ఓజీ వక్రం గీయాలంటే మనకు ఖచ్చితంగా ఎక్స్ వై అక్షాలు కావాలి కాబట్టి నేను ఎక్స్ వై అక్షం రాసుకుంటున్నా. ఇప్పుడు ఇది వై అక్షము, వై అక్షం. ఇప్పుడు ఎక్స్ అక్షం, ఎక్స్ అక్షాన్ని తీసుకున్నాం. ఇక్కడ చూసుకుంటే రెండు అక్షాలు కలిసే చోటు మూల బిందు మనకు 0. ఇప్పుడు ఇది ఎక్స్ అక్షం, ఇది వై అక్షం. చూసుకుంటే ఏమన్నాడు, 50, 55, 60, 65 కాబట్టి 5 5 అంతరం ఉంది కాబట్టి మొదటిది 50, తర్వాత 55, తర్వాత 55, తర్వాత 60, 65, 70, 75, 80, 85, ఎక్కడ వరకు ఉన్నది, 75 వరకు ఉంది కదా, 75 వరకు ఉన్నాయి. 50, 55, 60, 65, 70, 75 వరకే ఉన్నాయి, సరిపోయింది. ఇప్పుడు ఇవి చూసుకుంటే 100 వరకు ఉన్నది కాబట్టి ఖచ్చితంగా నేను 10 10 తీసుకుంటా, 10 10 తీసుకుంటా. ఎక్స్ వై అక్షంలో 10 యూనిట్లు, 10 ఒక్కొక్క యూనిట్ 10 సెంటీమీటర్లు తీసుకున్నాం. 10, 20, 30, 40, 50, 60, 70, 70, 80, 90, 100. ఇప్పుడు మొదటి క్రమయుగ్మం ఏముందంటే 50 నుంచి 100, 50 నుంచి 100 ఇక్కడ కలుస్తాయి రెండు, 50 నుంచి 100. అదేవిధంగా రెండో క్రమయుగ్మం 55 నుంచి 98, 55 నుంచి 98 అంటే 100కు రెండో గీత, 100 కన్నా కింద రెండో గీత గీస్తే సరిపోతుంది.
తర్వాత 60 నుంచి 90, 60 నుంచి 90, 60 నుంచి 90 ఇక్కడ కలుస్తున్నాయి రెండు, ఇక్కడ గీస్తే సరిపోతుంది. తర్వాత ఇక్కడ నుంచి 60, ఇక్కడ నుంచి 90 కాబట్టి కలిసే చోట ఒక బిందువు గీసుకున్నాం. తర్వాత 65 నుంచి 78, 65 ఇది 78, 70, 78 అంటే 80 కన్నా 2 తక్కువ, 78, 65 నుంచి 78 ఇక్కడ 80కి 2 గీతలు తక్కువ. అదేవిధంగా ఏమన్నాడు, 70 నుంచి 54, 70 నుంచి 50, ఇప్పుడు 55.5 ఇక్కడ కాబట్టి దాని కింద అలా ఒకటి 54, 55కి కింద ఒక గీత తక్కువ, అంటే మధ్యలో ఒక పెద్ద గీత ఉంటుంది, దాని కింద ఒక గీత గీసుకుంటే సరిపోతుంది. అదేవిధంగా 75 నుంచి 16, 75 నుంచి 16, 10 మధ్యలో 15, తర్వాత 20, 15 పైన ఒక గీత, ఇది 16. వీటికి కలుపుతూ ఒక రేఖని గీసేస్తే మనకు మూడో లెక్క యొక్క ఓజీ వక్రం అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు గీస్తున్న వీటి కలుపుతూ ఇది మూడో లెక్క యొక్క ఓజీ వక్రము. ఇప్పుడు స్కేల్ రాద్దాం. స్కేలు ఎక్స్ అక్షం పైన ఎంత తీసుకున్నాం? ఎక్స్ అక్షం పైన 5 సెంటీమీటర్లు తీసుకున్నాం ఒక్కొక్క యూనిట్, ఒక్కొక్క యూనిట్. అదే వై అక్షం పైన ఎంత తీసుకున్నాం? 10 సెంటీమీటర్లు. వై అక్షం పైన 10 సెంటీమీటర్లు ఒక్కొక్క యూనిట్ తీసుకున్నాం. ఇది మనకు మూడో లెక్క యొక్క ఓజీ వక్రం. దీంతో ఈ అభ్యాసంలో మూడే లెక్కలు ఉన్నాయి. ఈ ఓజీ వక్రాలు గీసేసినాం.